నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ కోర్టులు ఎంత సంచలనమైన నిర్ణయాలు వెల్లడిస్తూ ఉన్నా సరే, ఎంత సంచలనమైన తీర్పులు ఇస్తూ ఉన్నా సరే, పోలీసుల వలె నటిస్తూ ఉన్న కువైటీ దొంగలు మాత్రం మారడం లేదు. తాజాగా కువైట్లోని హవల్లీ ప్రాంతంలో ఉదయం 7 గంటల మధ్య ఒక ప్రవాసుడు కారులో వెళుతూ ఉంటే, అలాగే పోలీసు వలె నటిస్తూ ఉన్న ఒక వ్యక్తి ఆ యొక్క కారును ఆపడం జరిగింది. ఆపిన తర్వాత లైసెన్సు అలాగే బతాకా చూపించమని అడిగాడు. అలాగే యొక్క ప్రవాసుడు పోలీసు అనుకొని అలాగే లైసెన్సు అలాగే బతాకా చూపించడం జరిగింది. ఆ తర్వాత వెంటనే ఆ యొక్క నకిలీ పోలీసు అతని యొక్క వాహనంలోకి ఎక్కి డోర్లు మూసివేసి కత్తితో బెదిరించి అతని దగ్గర నుంచి తన యొక్క వ్యాలెట్ ఇవ్వాలని చెప్పి, ఆ తర్వాత నువ్వు కారులో నుంచి దిగిపోవాలని చెప్పి తెలపడం జరిగింది. ఆ తర్వాత 67 దినార్లు ఆ యొక్క పర్సులో ఉన్నాయి, డ్రైవింగ్ లైసెన్స్ బతాకా దాంట్లో ఉన్నాయి. అలాగే అతను ఆ యొక్క కారుతో కూడా అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. వెంటనే మోసపోయానని తెలుసుకున్న ప్రవాసుడు మైదాన్ హవల్లీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేసినట్లు స్థానిక మీడియా పేర్కొంది. మరి కువైట్లో ఉన్న మన ప్రవాసులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి వారి పట్ల చాలా జాగ్రత్తగా ఉండండన్నా, పోలీసులు నిజంగా వచ్చినా గానీ నమ్మలేని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి ప్రవాస సమాజం తెలుపుతూ ఉంది. కువైట్ పోలీసులు ఇటువంటి వారికి కఠిన కారాగార శిక్షలు విధించేందుకు కోర్టుకు రెఫర్ చేస్తూ ఉన్నా సరే ఏమాత్రం మార్పులు లేకుండా, అలాగే తొందరగా డబ్బు వచ్చేది సులభంగా సంపాదించే మార్గంగా ఈ యొక్క నకిలీ పోలీసు వలె నటిస్తూ ప్రవాసులను దోచుకుంటూ ఉన్నారు. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.